పెళ్లిళ్ల సీజన్ ముగియడానికి సమయం దగ్గర పడుతోంది. కొద్ది రోజుల తర్వాత వివాహాలు చేసుకోవడానికి ముహూర్తాలు లేవు. 3 నెలల వరకు మళ్ళీ పెళ్లి బాజాలు మోగవు. మరికొద్ది రోజుల్లో మూడాలు ప్రారంభమవుతున్నాయి. 3 నెలల పాటు ఎలాంటి శుభకార్యాలు జరగడానికి వీల్లేదు. దీంతో పెళ్లి చేసుకోవాలనుకునేవారు త్వరపడుతూ ఉన్నారు. ఈ క్రమంలో టాలీవుడ్ యంగ్ హీరో ఒకరు పెళ్లిపీటలెక్కారు. ప్రేమించిన అమ్మాయితో 7 అడుగులు వేశారు ఆయన. కొత్త ఆరంభం అంటూ పెళ్లి చేసుకున్న ఫోటోలు కూడా షేర్ చేశారు. సోషల్ మీడియాలో ఇవి వైరల్ అవుతున్నాయి. ఆ వివరాలు ఏంటో చూద్దాం. విలన్గా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేస్తూ తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుని తర్వాత హీరోగా మారారు తిరువీర్. టక్ జగదీష్ చిత్రంలో సైకో విలన్గా జీవించారు. మసూదా సినిమా ఆయన కెరీర్నే మలుపు తిప్పింది. ప్రస్తుతం హీరోగా వరుస సినిమాలు చేస్తూ కెరీర్లో ఫుల్ బిజీగా ఉన్నారు. అలాగే వ్యక్తిగత జీవితంలో కూడా సెటిల్ అయ్యారు తిరువీర్. పెళ్లి చేసుకుని ఓ ఇంటివాడయ్యారు. బ్యాచులర్ లైఫ్కు గుడ్ బై చెప్పారు ఆయన. ఎలాంటి హడావిడి హంగామా లేకుండా సింపుల్గా ప్రేమించిన యువతి మెడలో 3 ముళ్ళు వేశారు. తన జీవితంలో కొత్త అధ్యాయానికి శ్రీకారం చుట్టారు. ఇరు కుటుంబ సభ్యులు, సన్నిహితులు, స్నేహితుల సమక్షంలో తిరువీర్ పెళ్లి వేడుక ఎంతో వైభవంగా జరిగింది. ఈ యంగ్ హీరో వివాహం ఎక్కడ జరిగిందో తెలియదు కానీ కొత్త జీవితం ఆరంభం అంటూ తిరువీర్ స్వయంగా ఒక పెళ్లి ఫోటోని సోషల్ మీడియాలో షేర్ చేశారు. హల్దీ వేడుకతో పాటు పెళ్లికి సంబంధించిన ఫోటోలు కూడా పంచుకున్నారు. ఇక తిరువీర్ పెళ్లి చేసుకున్న అమ్మాయి పేరు కల్పనారావు. వీరిద్దరు కొన్నాళ్ళ నుంచి ప్రేమలో ఉన్నారు. తాజాగా ప్రియురాలతో కలిసి 7 అడుగులు నడిచారు ఆయన. ఆయన పెళ్లి విషయం తెలిసి అభిమానులు కంగ్రాట్స్ తెలియజేస్తున్నారు. రంగారెడ్డి జిల్లాలోని మామిడిపల్లికి చెందిన తిరువీర్ మసూదా సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. కెరీర్ ప్రారంభంలో రేడియో జాకీగా పనిచేశారు. బొమ్మల రామారం సినిమాతో ప్రేక్షకులకు పరిచయం అయ్యారు. తర్వాత పరేషాన్, జార్జిరెడ్డి, పలాస 1978 సినిమాల్లో ఆయన అభినయానికి విమర్శకుల ప్రశంసలు వచ్చాయి. మసూదా సినిమా ఆయన కెరీర్నే మలుపు తిప్పింది. చేతి నిండా సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నారు ఇప్పుడు. ప్రస్తుతం తిరువీర్ పెళ్లి ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు కొత్త దంపతులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. పెళ్లిళ్ల సీజన్ ముగియడానికి సమయం దగ్గర పడుతోంది. కొద్ది రోజుల తర్వాత వివాహాలు చేసుకోవడానికి ముహూర్తాలు లేవు. 3 నెలల వరకు మళ్ళీ పెళ్లి బాజాలు మోగవు. మరికొద్ది రోజుల్లో మూడాలు ప్రారంభమవుతున్నాయి. 3 నెలల పాటు ఎలాంటి శుభకార్యాలు జరగడానికి వీల్లేదు. దీంతో పెళ్లి చేసుకోవాలనుకునేవారు త్వరపడుతూ ఉన్నారు. ఈ క్రమంలో టాలీవుడ్ యంగ్ హీరో ఒకరు పెళ్లిపీటలెక్కారు. ప్రేమించిన అమ్మాయితో 7 అడుగులు వేశారు ఆయన. కొత్త ఆరంభం అంటూ పెళ్లి చేసుకున్న ఫోటోలు కూడా షేర్ చేశారు. సోషల్ మీడియాలో ఇవి వైరల్ అవుతున్నాయి. ఆ వివరాలు ఏంటో చూద్దాం. విలన్గా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేస్తూ తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుని తర్వాత హీరోగా మారారు తిరువీర్. టక్ జగదీష్ చిత్రంలో సైకో విలన్గా జీవించారు. మసూదా సినిమా ఆయన కెరీర్నే మలుపు తిప్పింది. ప్రస్తుతం హీరోగా వరుస సినిమాలు చేస్తూ కెరీర్లో ఫుల్ బిజీగా